Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. Vinayaka chavithi సందర్భంగా నగరంలో పలు చోట్ల వినాయకులను నిలబెట్టడం జరిగింది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా మండపాలను అలంకరించి వినాయకులను నిలబెట్టి పూజలు చేస్తున్నారు. ఈరోజు ఘట్కేసర్ ప్రాంతంకు వచ్చాము. ఈ ఘట్కేసర్ ప్రాంతంలో ఏ విధంగా మండపాలలో వినాయకులు ఉన్నారో ఒకసారి మనం వీక్షించి అక్కడ ఈ సంగతులను వారిని అడిగి, నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం.
నా పేరు ఆంజనేయులు గౌడు. ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి పెట్టుకుంటాం అయ్యా. మేమందరం కలిసి పెట్టుకొని ఉత్సవాలు చేసుకుంటాం.
నా పేరు సాయిరామ్ తేజ్, మాది హనుమాన్ యూత్ అసోసియేషన్. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మనం వినాయకుడు ఇక్కడ ప్రతిష్ఠించి ఉత్సవాలు జరిపిస్తున్నాం. ప్రతిసారి తొమ్మిది నవరాత్రాలు, తొమ్మిది రోజులు నవరాత్రాలు చేస్తాం. వచ్చేసారి ముప్పై ఏళ్ళ సందర్భంగా గ్రాండ్ చేస్తామని ఉంటుంది. ప్రతిసారి ప్రతిష్ఠించినప్పుడు వినాయకుని పక్కా అన్నదానం అని ఉంటుంది. అది కూడా చాలా ఘనంగా జరుపుకుంటాం, జరిపిస్తాం అంతే. ప్రతిరోజు పూజలు సాయంత్రం ఐదున్నరకు అట్లా హనుమాన్ యూత్ అసోసియేషన్లో ఉంటాయి. హనుమాన్ యూత్ అసోసియేషన్ గత ఇరవై తొమ్మిది సంవత్సరాలు పెడుతున్నాం, ప్రతిష్ఠిస్తున్నాం. తొమ్మిది రోజులు వినాయకుడు ఉంటుంది. తొమ్మిది నవరాత్రాల్లో పూజారి రోజు వచ్చి, పంతులు వచ్చి పూజలు నిర్వహిస్తాడు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి అట్లా షురు అయిపోతుంది. పూజలు మాత్రం ఘనంగా అవుతాయి.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. నా పేరు వరదరాజ శర్మ. ఇది ఘట్కేసర్లోని శివారెడ్డిగూడెం ఆంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణం. ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి హనుమాన్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రము ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి పూజా కార్యక్రమం జరుగుతుంది. అలా అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు విశేషంగా డే బై డే జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఉన్న అందరూ కూడా ఇక్కడ విశేషంగా ఇక్కడ వచ్చేసి స్వామివారికి ప్రార్థించి అర్చనలు పూజలు చేయించుకొని స్వామివారి కృపను పొందుతూ ఉంటారు.
నమస్కారం, నా పేరు మైపాల్ రెడ్డి. మా యూత్ పేరు వచ్చేసి రాయల్ యూత్ అసోసియేషన్ ఘట్కేసర్. మేము గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ఈ సంవత్సరం ఇరవై మూడు సంవత్సరము. మా దగ్గర పూజలు చాలా ఘనంగా అవుతాయి. హోమం అవుతుంది, అన్నదానం అవుతుంది. ఇంకా మా దగ్గర అందరు కంకణాలు కట్టుకొని చెప్పులు లేకుండా పదకొండు రోజులు దీక్షతోటి పూజలు నిర్వహిస్తారు. ఘనంగా పూజలు చేస్తారు. ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళు కూడా బాగా వచ్చి పార్టిసిపేట్ చేస్తారు పూజలలో.
మేము ఇంకా నిమజ్జనప్పుడు కూడా బాగా ఘనంగా ఊరేగింపు జరుపుతాము. డప్పులతోటి, సన్నాయిలతోటి, నృత్యాలతోటి బాగా ఘనంగా చేస్తాము. ఇంకా ఇక్కడ బాగా అన్నదానం బాగా గొప్పగా జరుగుతుంది. హోమము, అన్నదానం బాగా గొప్పగా చేస్తాము.
ఇక్కడ ఆర్గనైజర్ ఆంజనేయులు గౌడ్ గారు ఉన్నారు. సార్, మీరు ఎప్పటి నుంచి పెడుతున్నారు? ఇక్కడ ప్రత్యేకంగా ఏమేమి పూజలు చేస్తుంటారు?
ఈ వినాయకుడు గత నలభై మూడు సంవత్సరాల నుంచి మా పెద్దలు, మా డాడీ ద్వారా, తర్వాత మా అన్నలు, మా అన్నల ద్వారా, నా నా ద్వారా ఇప్పుడు మా పిల్లలందరూ ఇది కంటిన్యూ చేస్తున్నాం నలభై మూడు సంవత్సరాలు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే నైన్టీన్ నైంటీ నుంచి మేడ్చల్ ఎమ్మెల్యే ఎవరున్నా వాళ్ళు వచ్చి ఫస్ట్ పూజ ఇక్కడ ఈ వినాయక గణనాథుడి దగ్గర విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఉమా వెంకటరామరెడ్డి, తర్వాత దేవేందర్ గౌడు, అలాగే సుధీర్ రెడ్డి, మల్లారెడ్డి, ఇలా కంటిన్యూ ఆనవాయితీగా వస్తుంది ఇది. ఈ వినాయకుడు ప్రత్యేక మేడ్చల్ ఎమ్మెల్యే ఎవరున్నా ఫస్ట్ రోజు వచ్చి ఇక్కడ పూజ చేస్తారు వాళ్ళు.
ఈ నవరాత్రుల్లో భాగంగా ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
నిన్న ఎవరైతే తొలి రోజు అయితే ఎవరైతే శాసనసభ్యులు ఉంటారో వాళ్ళు ద్వారా ఇక్కడ పూజా కార్యక్రమం ఆనవాయితీగా ఉంది. వాళ్ళు కూడా వాళ్ళ షెడ్యూల్లో మేడ్చల్ ఎమ్మెల్యే ఎవరున్నా ఇక్కడ పూజా కార్యక్రమం చేసుకుంటారు. అలాగే అన్నదానం చేస్తాము. తర్వాత స్కూల్ స్కూల్ పిల్లలు అందరు లోకల్లో ఉన్న స్కూలు పిల్లలందరికీ ఒకరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తాము. తర్వాత ఒకరోజు గణపతి హోమం, అభి వినాయకుని అభిషేకం ఉంటుంది. ఇలా పూజలు కంటిన్యూ చేస్తుంటాం.
చివరి రోజు శోభాయాత్ర నిర్వహించి నిమజ్జనం చేస్తారా?
శోభాయాత్ర అంటేనే మాకు ప్రత్యేకత. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మా శోభాయాత్రకు అందరు వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి శోభాయాత్ర చేస్తుంటాం. మన రెండు రాష్ట్రాలే కాక చుట్టుపక్కల ఉన్న ఐదు రాష్ట్రాలు కేరళ, తమిళనాడు, కర్ణాటక, బాంబేకి వెళ్ళి వివిధ వివిధ కళాకారులను తీసుకొచ్చి ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంటాం ప్రజల్ని ఆకర్షించటందుకు.
చూస్తున్నారు కదా, నగరంలో ఎక్కడ చూసినా అద్భుతమైన కళఖండాలతో మండపాలను రూపొందించి వినాయకులను అందులో ప్రతిరోజు నిత్యం పూజలు చేస్తున్నామని ఇక్కడ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ఇక్కడ ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా భక్తిభావం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నది. కొన్ని మండపాలలో ప్రతిరోజు అన్నదానం చేస్తుంటే ఇంకొన్ని మండపాలలో దినం తప్పించి దినం చేస్తామని తెలియజేస్తున్నారు. అలాగే హోమం కూడా నిర్వహించి నవరాత్రులు ప్రత్యేకంగా నిర్వహించి కంకణాలు ధరించి ఉపవాసం కూడా ఉంటామని ఇక్కడ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. అలాగే శోభయాత్ర కూడా నిర్వహించి నిమజ్జనం చేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.